శ్రీమాత్రే నమః. రథ సప్తమి అనేది చాలా విశేషమైన రోజు. అయితే రథ సప్తమి రోజు ఏం చెయ్యాలి అనే విషయాల గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. రథ సప్తమి అంటే మనకు తెలిసిందే, సూర్యుడికి ప్రీతిగా చేసేది. ఇంత విశేషమైన రోజులు చిన్న చిన్న నియమాలను పాటిస్తూనే మనం విశేషమైన అద్భుతమైన ఫలితాలని పొందగలం. అసలు సూర్యుడు అంటేనే ఆరోగ్య ప్రదాత. సూర్యుడికి మాఘమాసంలో, ఇంకా చెప్పాలంటే ప్రతిరోజు కూడా స్నానం అది అయిన తరువాత సూర్య నమస్కారం చేస్తూ సూర్యుని శ్లోకం చెప్పుకుంటేనే అసలు మనకి ఏ అనారోగ్యాలు దరిచేరవు. అటువంటి సూర్యుడు మాఘమాసంలో మనం ప్రతి ఆదివారం సూర్యునికి పూజ చేసుకుంటూ విశేషమైన ఆరాధన చేస్తే అసలు ఆ ఆరోగ్యం మనకి ఎల్లకాలం నిలిచిపోతుంది. మనకే కాదు మన పిల్లలకి కూడా. రథ సప్తమి రోజు చేయాల్సిన ముఖ్యమైన వాటిలో మనం పార్ట్స్గా డివైడ్ చేసుకుంటే మొదటిది స్నానం. రథ సప్తమి రోజు స్నానానికి విశేషమైన స్నానంగానే చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు స్నానానికి మనం అర్కపత్రం, ఇక్కడ వీడియోలో చూపించాను పత్రం ఎలా ఉంటుంది, అదే మనకు తెలిసిందే తెల్ల జిల్లేడు ఆకు. ఈ తెల్ల జిల్లేడు ఆకును తెచ్చుకొని దాని మీద ఒక రేగు పండుని పెట్టుకొని అది మన నెత్తి మీద పెట్టుకుని మనం ఆ రోజు స్నానం చేయాలి, తలమించి స్నానం చేయాలి. ఈ తెల్ల జిల్లేడు ఆకులు మన ఇంటిలో ఎంతమంది ఉంటే ఇంటిల్లి పాదికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆకు చెప్పున, అలాగే రేగుపళ్ళు కూడా ఒక్కొక్కరికి ఒక పండు చెప్పున తెచ్చుకొని అది ఆకు దాని మీద పండు, ఇవి రెండు మన నెత్తి మీద మన తల మీద పెట్టుకుని స్నానం చేయాలి. ఇలా ఒకసారి స్నానం చేసేసిన ఆకుని రేగుపండుని మళ్ళీ వాడకుండా పక్కన పెట్టేసి ఈ అందరూ స్నానం చేసిన తర్వాత వాటిని పారేయాలి. ఈ స్నానం చేసేటప్పుడు విశేషమైన ఒక శ్లోకం ఉంది, దాన్నే రథసప్తమి స్నాన శ్లోకం అంటారు. నేను మీకు ఇది వీడియోలో చూపిస్తాను. అలాగే ఈ శ్లోకానికి వేరేగా ఒక వీడియో కూడా ఉంది, అది మీరు చూసి శ్లోకం నేర్చుకోవచ్చు. అర్ఘ్య శ్లోకం కూడా ఉంటుంది. స్నానం అయిన తరువాత అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా స్నానం పూర్తి నగ్నంగా చేయకూడదు. ఎవరైనా సరే ఒంటి మీద ఏదో ఒక బట్ట చుట్టుకుని దాంతోనే స్నానం చేయాలి. అప్పుడే మనం చేసిన స్నానానికి ఫలితం ఉంటుంది. లేకపోతే మనకి నగ్న స్నానం చేసినటువంటి దోషం తగులుతుంది. తరువాత అర్ఘ్యం. ఈ అర్ఘ్యం కూడా చాలా మంది నదులలో, చెరువులలో, సముద్రాల్లో ఇచ్చేటప్పుడు చేతిలోకి ఇలా నీళ్లు తీసుకుని మనం డైరెక్ట్ గా వాటిల్లోనే ఆ నదీ జలాల్లోనే పోసేస్తాం. ఇంట్లో అర్ఘ్యం ఇచ్చేటప్పుడు స్నానం అయిపోయిన తరువాత మనం ఒక చెంబులో నీళ్లు తీసుకుని, రాగి గాని ఇత్తడి గాని చెంబులో నీళ్లు తీసుకుని అందులో ఎర్రటి పువ్వులు వెయ్యాలి. సూర్యుడికి కూడా మనం పూజ ఆరాధన చేసేటప్పుడు ఎర్రటి పువ్వులతో, ఎర్రటి అక్షతలతో చెయ్యాలి అని చెప్తారు. కాబట్టి ఎర్రటి పువ్వులు ఆ చెంబులో వేసుకుని సూర్యుడికి ఎదురుగుండా నిల్చుని కింద ఒక పాత్ర గాని లేదా ఒక పళ్ళెం గాని ఇత్తడిదో ఏదో ఒకటి పెట్టుకుని అందులో ఆ నీళ్లు పడేటట్లుగా అర్ఘ్యం ఇవ్వాలి. ఆ అర్ఘ్య శ్లోకం కూడా నేను ఇక్కడ చూపిస్తాను. అలాగే ఈ అర్ఘ్య శ్లోకాను స్నాన శ్లోకాలన్నిటికీ వేరేగా వీడియో ఉంది, మీరు అందులో చూడండి. ఇక స్నానము అర్ఘ్యము అయిపోయిన తర్వాత పూజకి సమర్పించవలసిన ఒక నైవేద్యము ప్రత్యేకించి రథ సప్తమి నాడు, అలాగే మాఘమాసంలో ప్రతి ఆదివారం నాడు సూర్య ఆరాధన చేసుకున్నప్పుడు ఈ నైవేద్యం అనేది పెట్టడం సంప్రదాయం. దీని వలన మన ఆరోగ్యాన్ని, ఐశ్వర్యం, ఆయుష్ మూడు కలుగుతాయి. ఈ నైవేద్యం ఏమిటి అనేది చూద్దాం. ఒక ఇత్తడి చెంబు గాని, రాగి చెంబు గాని, లేదా మట్టి కుండ గాని తీసుకొని దానికి చుట్టూ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. మీరు ఎంత పరమాన్నం చేసుకోవాలని అనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా పాలు తీసుకోవాలి. పాలు ఆవు పాలు శ్రేష్టమైనవి. ఎప్పుడైనా ఆవు పాలు దొరకలేదండి మా దగ్గర, ఆవు పాలు దొరకలేదు, మాకు లభించటం లేదు అనుకునే వాళ్ళు మరప్పుడు ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. గేదె పాలు లేకపోతే ప్యాకెట్ పాలు. ఎప్పుడైనా సరే ధర్మం అన్నది మనం పాటించగలిగినంత వరకు, మనం ఎంతవరకు పాటించగలమో అంతవరకు పాటించాలి. మనకి దొరకట్లేదు, మనం ఆ స్థితిలో లేము, ఆ చుట్టుపక్కల మనకి ఎక్కడా లభించదు అన్నప్పుడు ఇంక వేరే ఏమైనా ఉంటే వాటితో చేసుకోవచ్చు. అయితే ఈ ఆవు పాలు ఎంత సరిపడా తీసుకుని ఆ గిన్నెలో పోసి, ఆ గిన్నెను కుంపటి మీద, పూర్వం రథసప్తమి పూజలకి కుంపటి ఆవు పిడకలతో చేసినటువంటి వాటిని వాడేవారు. కొంతమంది పొయ్యి వెలిగించి ఆరు బయట సూర్యుడికి ఎదురుగుండా చేస్తారు. ఆ స్థితి లేని వాళ్ళు మన గ్యాస్ పొయ్యి మీదైనా చేసుకోవచ్చు. అయితే కుంపటితో చేసేటప్పుడు కుంపటిలో బొగ్గులు వేసి ఆవు పాడతో చేసినటువంటి పిడకలను పెట్టి దాని మీద ఈ గిన్నెని పెట్టాలి. ఇది ఆరు బయట సూర్యకిరణాలు తగిలే చోట చేస్తే అసలు నిజానికి అలాగే చెయ్యాలి. ఇప్పుడు ఆరు బయట చేసేయడం వీలు కాదు. పట్టణాల్లో వాటిల్లో ఉన్న వాళ్ళకి, ఫ్లాట్స్ లో ఉండే వాళ్ళకి వేరేగా బయట అంటూ ఒక స్థలం లేదు కదా, ఇంట్లోనే చేయాలి. అప్పుడు వీలైనంత వరకు ఒకవేళ కుంపటి, పిడకలు ఇవన్నీ మీకు ఉన్నాయే అనుకోండి, సూర్యకిరణాలు తగిలే చోట ఎక్కడైతే ఉంటుందో ఇంట్లో అక్కడ చేస్తే మంచిదే. జర కుదరలేదనుకోండి, అప్పుడు ఇంకేం చేస్తారు, గ్యాస్ స్టవ్ మీదే ఈ గిన్నెని పెట్టి ఆవు పాలు అందులో పోసి మరగాలి. ఆ పాలు మరిగి పొంగిపోవాలి. పొంగిపోయిన తరువాత అంతకు ముందే మనం ఒక ప్లేట్లోని ఎంతైతే బియ్యంతో వండాలని అనుకుంటున్నామో ఆ బియ్యాన్ని కొంచెం ఆవు నెయ్యిని దాంట్లో కలిపి పక్కన ఉంచుకోవాలి. ఉంచుకుని ఈ పాలు పొంగుతుండగా ఇలా పిడికెడితో ఆ బియ్యాన్ని తీసుకుని మూడు పిడికెళ్ళు అందులో ఇలా ఇలా వెయ్యాలి. ఈ వండిన పరమాన్నం బాగా ఆ బియ్యం ఉడికిపోయిన తర్వాత మనకి పలుకు మెత్తబడిపోతుందని తెలిసిన తర్వాత అందులో మళ్ళీ ఏమీ కలపచ్చా కలపకూడదా అని కొంత అనుమానం కొందరికి ఉంటుంది. మొట్టమొదటి మనం ఆవు పాలు నీళ్లు కలపకుండా అందులో పోసాం, ఎంత కావాలంటే అంత పోసుకున్నాం కదా. ఈ మూడు పిడికెళ్ళు బియ్యం వేసిన తరువాత మీకు కానీ ఏదైనా అనుమానం ఉంటే అప్పుడు మరి కొంచెం పాలు కలుపుకోవచ్చు. కానీ సర్వసాధారణంగా మళ్ళీ పాలు కలపాల్సిన అవసరం లేకుండా ఎంతైతే మనం క్వాంటిటీ బియ్యం తీసుకుంటున్నామో దానికి తగ్గ పాలు ముందే పోసుకుని పాలు పొంగుతుండగా ఈ బియ్యం వేస్తే మంచిదన్నమాట. ఎప్పుడైతే ఈ బియ్యం మెత్తగా అయిపోయిందో, ముద్దబడిందో అప్పుడు గిన్నెను దించి దానిలో ఈ బియ్యానికి సరిపడా బెల్లాన్ని కలిపి పక్కన ఉంచుకోవాలి.
ఇది నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇక పూజ విషయానికి వస్తే ఈరోజు ప్రత్యేకించి సూర్య భగవానుడికి చిక్కుడు కాయలతో ఒక విధమైన రథాన్ని తయారు చేస్తారు. అది ఎలా ఉంటుందో ఇక్కడ నేను ఫోటోలో చూపించాను చూడండి. దీన్ని ఎలా తయారు చేయాలో చాలా మంది వీడియోలో చెప్పే ఉంటారు, కానీ ఈ బొమ్మ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇలా ఒక చిక్కుడు కాయలతో రథాన్ని చేసుకుని, చిక్కుడు ఆకులు కూడా పూర్వం పల్లెటూరులో అందరూ ఉండేవారు కాబట్టి చిక్కుడు కాయలు, చిక్కుడు ఆకులు బయట దొరికేవి. ఇప్పుడు చిన్న చిన్న పట్టణాల్లో అయితే ఆకులు కూడా అమ్ముతూ ఉంటారు. ఆకులు దొరకలేదే అనుకోండి, నాకు దొరకని టైంలో నేను తమలపాకులో ప్రసాదాన్ని పెట్టి దేవుడికి నైవేద్యం పెట్టేదాన్ని. సూర్యనారాయణ మూర్తికి బయట, అలాగే ఇంట్లో మహాలక్ష్మికి ఇది నైవేద్యంగా సమర్పించాలి. ఇక పూజ మొదటి నుంచి షోడశోపచార పూజ అంతా చేసుకొని నామాలు, సూర్యనామాలు నూట ఎనిమిది చెప్పుకుంటూ నైవేద్యం అప్పుడు ఈ మనం వండుకున్న నైవేద్యాన్ని భగవంతుడికి సమర్పించుకోవాలి. ఇక ఎవరైనా ఆ రోజు చదువుకోగలిగితే సూర్యస్తుతులు, స్తోత్రములు, అష్టకములు చదువుకోవచ్చు. సూర్యనారాయణ దండకం, భాస్కర స్తోత్రం అని, అలాగే సూర్య స్తోత్రం అని, ఆదిత్య హృదయం ఇలాంటివన్నీ కూడా ఆ రోజు చదువుకోవచ్చు. ఇక విశేషించి చాలా మంది ఆ రోజు మా ఇళ్లలో చప్పిడి అని చేస్తారు. అంటే పొద్దున నుంచి పాలు పొంగించే వరకు ఏమీ తినకుండా తాగకుండా, పాలు పొంగించిన తరువాత ఏదైనా తాగుతారనమాట. పాలు, ఏదైనా పండు వంటివి తీసుకుంటారు. ఇక ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేయకుండా కాస్త సూర్యుడు వెళ్ళిపోయిన తరువాత వరకు ఆగి ఆ సమయానికి నూకతో, అంటే బియ్యం నూకతో గాని, సాధారణంగా గోధుమ నూక బియ్యం నూకతో గాని కాస్త ఉప్పు వేయకుండా వండుకుంటారు. అంటే ఉడికించుకుంటారు. ఉడికించుకుని దాన్నే తింటారు. ఇలా వండుకుని తినడాన్ని చప్పిడి అంటారు. ఒకవేళ భోజనం చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ రోజు తరిగిన కూరలు ఏవి తినకూడదు అనేది ఒక నియమం ఉంటుంది. ఎవరైతే పాలు పొంగిస్తారో వాళ్ళు తరిగిన కూరలు తినకూడదు అని. అందుకని ప్రతి మాఘ మాసంలో వచ్చే ఆదివారం నాడు, అలాగే ప్రత్యేకించి ratha saptami నాడు చిక్కుడుకాయలు, చిక్కుడుకాయల్ని తరగవలసిన అవసరం లేదు కదా, చేత్తో చెక్కి మనం వాటిని కూరగా చేయొచ్చు. వంట వండుకుని దాన్ని మాత్రమే భోజనం చేస్తారు. అలాగే ఉల్లి వెల్లుల్లి తినకుండా నియమాన్ని పాటిస్తారు. ఇలా సంవత్సరం మొత్తంలో ఆదివారం చేసినా కూడా విశేష సూర్య ఆరాధన ఫలితం వాళ్ళకి ఖచ్చితంగా లభిస్తుంది. అటువంటి వారికి ఎటువంటి అనారోగ్యము దరిచేరదు అనేది శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా మనం విశేషించి సూర్య ఆరాధన చేసుకుంటూ మనకి మన ఇంట్లో అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలను లభించేలా ప్రార్థించుకుందాం. శ్రీ సూర్యనారాయణ నమః. శ్రీమాత్రే నమః.